నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మన పెబ్బేరు మార్కెట్లో అయితే ఈ పెబ్బేరు మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్ వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది మేకల మార్కెట్. అయితే ఒకసారి ఈరోజు మార్కెట్లో ధరలు అనేటివి, మేకల ధరలు అనేటివి ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడైతే మేకలు ఉన్నాయి. మరి ఇది మార్కెట్ అయితే మార్నింగ్ సిక్స్ నుంచి అయితే మార్కెట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆల్రెడీ ఇప్పుడు టైము ఏడున్నర అవుతుంది. మార్కెట్ స్టార్ట్ అయ్యి కూడా గంటన్నర పైన అయింది. ఓకేనా? నా ఏం చెప్తున్నా రేటు?
ఇరవై రెండున్నర అయిపోయినా ఇరవై రెండున్నర అయిపోయినా జత
జతనా ఇరవై రెండున్నర. కట్టినట్టువే ఒకటి మేకలు
కట్ట మీద కట్టేది
కట్టినట్టువేనా? యా నుంచి వచ్చిండ్రు? ఎవరు?
మాది కోడుమూరు పక్కల ఎర్రబాడు.
కోడుమూరు పక్కల ఎర్రవాడ అంట. కోడుమూరు పక్కల ఎర్రవాడు. అయితే జత ఇరవై రెండు లాగా చెప్తుంట. అంటే కట్టిన మేకలు ఉన్నాయంటుండ్రు. జత ఇరవై రెండు వేలు. ఇద్దరు మార్కెట్కి అయితే వస్తుంది. ఓకేనా? ఇక్కడ కూడా మరి ఏం చెప్తుండ్రు రేటు? అన్న ఏం చెప్తున్నా రేటు? ఎట్లా చెప్తున్నా రేటు?
ఇరవై ఆరు చెప్తున్నాం జత.
జత ఇరవై ఆరు వేల వచ్చేసి జత ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు. ఇరవై ఆరు వేలు అంటే ఒక్కో మేక వచ్చేసి పదమూడు వేలు దాకా చెప్తున్నట్టున్నాడు. రేటు వచ్చేసి పదకొండున్నర దాకా అడుగుతున్నాడు మేక అంటే. ఒక మేక పదమూ పదమూడు వేలు చెప్తున్నారు. అంటే వాళ్ళు చెప్పడం అదే రేటు చెప్తారు, కానీ బార్గెనింగ్ అయితే ఉంటుంది మ్యాక్సిమం. అంటే ఒక ఐదు ఐదు వందలు అటు ఇటు వెయ్యి రూపాయలు అలాగైతే వ్యాపారం అయితే జరుగుతుంటుంది. నేను ఎట్లా చెప్తున్నా రేటు?
ఇరవై ఆరు చెప్పినాం.
జతనా? కట్టినట్టునే ఒకటి మేక? కట్టిన మేకలా ఒకటివే?
కట్టిన మేకలే.
కట్టిన మేకలేనా? ఇవి వచ్చేసి కట్టిన మేకలు అంటే జత ఇరవై ఆరు వేలు చెప్తున్నట్టు. ఇవి కూడా ఎన్ని మేకలు ఉన్నాయన్న మొత్తం? ఎన్ని ఉన్నాయి మొత్తం?
ముప్పై ఆరు ఉన్నాయి.
డెబ్బై ఆరు. ఎవరు మీది?
వెల్దుర్తి.
వెల్దుర్తి నుంచి, కర్నూలు అవతల. కర్నూలు అవతల వెల్దుర్తి నుంచి వచ్చినారు వీళ్ళు. మొత్తం డెబ్బై ఆరు మేకలు ఉన్నాయి. ఇద్దరు మార్కెట్కి అయితే వచ్చిండ్రు అమ్మకానికి. ఓకేనా?
ఇక్కడ కూడా మరి ఇవి ఏం చెప్తున్నారు రేటు ఒకసారి అయితే అడుగుదాం. రేట్ ఎంత నడుస్తుంది. మేకల మార్కెట్ అయితే ఇప్పటికే ఫుల్ అయిపోయినాయి మేకలు. ఏం చెప్తున్నా రేటు? రేట్ అయితే చెప్తున్నావు?
ఇరవై ఏడు చెప్పిన.
జత ఇరవై ఏడు వేలు. కట్టిన మేకలు ఉన్నాయా? ఒట్టి మేకల? ఒట్టి మేకల కట్టినట్టువే?
ఒట్టి మేక అంతా, ఒట్టి మేక కట్టిన మేక అంతా నేను మోసినవి
అంతా ఒట్టి మేకనేనా? ఇరవై ఏడు వేలు జత. అడుగుతారా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత వరకు అడుగుతారు?
ఇరవై ఒకటి, ఇరవై రెండు.
ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు అడుగుతారు. ఎవరు?
మాదే ఇక్కడ ధ్యానకొండ, ధ్యానకొండ,
దానకొండనా? ఏది డిస్టిక్ ఏది వస్తుంది?
కర్నూలు.
కర్నూలు డిస్టిక్ వస్తుంది. ఎన్ని గంటలకు వచ్చింది ఇక్కడికి?
ఎలాగైనా మూడు గంటలకు వచ్చినాం.
తెల్లవారుజామున మూడు గంటలకు వచ్చిండ్రా? ఓకే, తెల్లవారుజామున మూడు గంటలకు వచ్చిందంట వీళ్ళు. కర్నూలు అవతల ధ్యానకొండ ఉన్నట్టు వీళ్ళు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. మేకలు అంటే మామూలుగా ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు వ్యాపారస్తులు. ఎలా చెప్తున్నా రేటు?
రేటా ఇరవై నాలుగు వేలు జత.
జత ఇరవై నాలుగు వేలు. కట్టిన మేకలా ఒట్టివే?
ఉండే కదా ఇన్ని వేల.
కట్టినట్టు ఉన్నాయా? ఓకే, కట్టినట్టు ఉన్నాయంటే ఒట్టి మేకలు కూడా ఉన్నాయంట. జత ఇరవై నాలుగు వేల, ఒకటి పన్నెండు వేలు లెక్క
అంటే యూట్యూబర్ నువ్వు
వచ్చేసి ఒకటి పన్నెండు వేలు లెక్క చెప్తాను
టీవీ నైన్.
యూట్యూబ్. ఒకటి పన్నెండు వేలు లెక్క చెప్తాను అంటారు. ఓకే, అండ్ ఇంకా మీకు రేట్లు అయితే చూపిస్తాను ఎంతెంత అనేది. సో మ్యాక్సిమం ఒక్కొక్క మేక వచ్చేసి పదమూడు వేలు పద్నాలుగు వేలు అలాగైతే రేట్ అయితే నడుస్తుంది ఇప్పుడు అడిగిన దాంట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి. మరి ఏం చెప్తున్నావు రేటు? పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఎట్లా చెప్తున్నావు తాత?
ఏం చెప్తున్నాడు మేకలనా?
ఆయననా ఎట్లా చెప్తున్నా రేట్లు? అన్ని కలిపే
పదిహేడు.
పదిహేడు మేకలు. పిల్లలు ఉన్నాయా? పిల్లలు కూడా ఉన్నాయా?
రెండు రెండు పిల్లలు.
రెండు పిల్లలు ఉన్నాయి. లక్ష డెబ్బై లక్ష డెబ్బై వేలు చెప్తున్నా ఇవి మేకలు. పిల్లలు రెండు పిల్లలు ఉన్నాయంట కాళ్ళ కింద. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఒక లక్ష డెబ్బై వేలు.
ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇలా కావాలనుకున్న వాళ్ళు మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే ఇలాంటి పెద్ద సైజు మేకలు అయితే దొరుకుతాయి పెబ్బేరు మార్కెట్.
అప్పుడు వానకాలం
ఓకేనా? మరి ఇక్కడ కూడా ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తున్నావు? ఎట్లా చెప్తున్నా? ఏం చెప్తున్నావు రేటు?
ఒకటి అరవై చెప్పినాను. ఒకటి అరవై ఐదు. పిల్లలు పది ఉన్నాయి. ఏం చెప్పినావు? అని బేరం అవుతున్నాయి.
ఒక లక్ష అరవై ఐదు వేల వచ్చేసి ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నాను రేటు. ఎన్ని మేకలు ఉన్నాయి?
పది మేక, పన్నెండు మేకలు, పది పిల్లలు.
పన్నెండు మేకలు, పది పిల్లలు.
పది పిల్లలు.
పన్నెండు మేకలు ఉన్నాయంట, పది పిల్లలు ఉన్నాయంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇంకా అయితే అక్కడ ఎలా చెప్తున్నావు పెద్దనా రేటు? రేట్ ఎంత చెప్తున్నావు? ఆయనవేనా? వాళ్ళు రేట్ చెప్పడం అయితే చెప్తారు, మామూలుగా రేటు అడగడం అయితే అడుగుతుంటారు మార్కెట్ రేటు.
అడిగినావు, సరిగ్గా అడిగినావు, అడుగు, నువ్వు అడుగు.
ఎంత చెప్తున్నాను? ఎలా చెప్తున్నాను పెద్ద రేటు?
పదిహేను అడుగుతున్నా, పదిహేను లేక జత పదిహేను, ఏడు వేలు ఐదు వేలు లేక.
జత పదిహేను వేల? జత పదిహేను వేలు అడుగుతున్నారు.
ఘోరంగా అడుగుతున్నా.
ఏడు వేల ఐదు వందల దాకా అడుగుతున్నట్టు ఒక్కొక్క. మీరు ఎటు అయిపోయినారు?
నేను ఇంకా పదిహేడు వేలు వేసుకోను, ఎనిమిది ఏడు ఎనిమిదిన్నర దాకా వేసుకోను.
ఎనిమిదిన్నర జత. ఒకటొకటే ఒకటొకటి ఎనిమిదిన్నర లక్ష.
ఒకటొకటి.
ఒక్కొక్క మేక ఎనిమిదిన్నర లేకనే అంట ఇక్కడ. ఎనిమిదిన్నర లేక అంటారు కాకంగా. ఇక్కడ వీళ్ళు ఇక్కడ వీళ్ళు రెండు మూడు నాలుగు మేకలు అట్లా పెట్టుకున్నాం. మళ్ళీ వీళ్ళ దగ్గర ఏం రేటు ఎట్లా చెప్తున్నా అన్న రేటు? ఎట్లా చెప్తున్నా రేటు ఇవి? అన్న ఎట్లా చెప్తున్నానా? రెండు పిల్లలు కలిసి ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు. రెండు పిల్లలు కలిసి ఆరు వేల ఐదు వందలు. ఆరు వేల ఐదు వందలు అంటే మూడు వేల రెండు వందల యాభై రూపాయలు చెప్తున్నట్టున్నాడు ఒక్కొక్క పిల్ల.
ఇక్కడ కూడా మరి ఏం చెప్తున్నా పెద్ద ఆయన? ఏం చెప్తున్నావు పెద్ద ఆయన రేటు? రేటు ఎట్లా చెప్తున్నావు?
పదహారు చెప్తున్నా మేక. పదహారు.
జతనా?
ఒకటి.
ఒక మేకనా?
ఇరవై ఏళ్ళు మేకపోతే.
ఒక మేక పదహారు వేలు చెప్తున్నట్టు. ఇది. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకసారి అయితే ఇంకా రేట్లు అయితే కనుక్కొని చూద్దాం ఎట్లా చెప్తున్నాను. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
జత ఇరవై ఐదు వేలు చెప్పినా.
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నా. ఓకే, ఇవి వచ్చేసి జత ఇరవై ఐదు వేలు అయితే రేట్లు చెప్తున్నా. కట్టిన మేకలు ఒకటి మేకలా?
మ్యాచ్లో మ్యాచ్లో కట్టే.
కట్టినవేనా? ఇవైతే కట్టినవే అంటున్నాను. పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తుంది. గత వారం అయితే మార్కెట్ వీడియోస్ అనేది పెట్టలేదు అనుకోద్దని, కొద్దిగా ప్రాబ్లం వల్ల అయితే రాలేదు. ఓకేనా? ఇంకా ఇక్కడైతే ఉన్న చూద్దాం ఒకసారి ఇంకా రేట్లు ఎంత ఎంత ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నా నా రేటు?
అన్న ఇరవై ఆరున్నర చెప్పిన.
ఇరవై ఆరున్నర. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి జత ఇరవై ఆరున్నర చెప్తున్నారు. కట్టిన మేకలు ఒకటివే?
అవునా ఇవిడ అన్న టూ డే కట్టినట్టు.
కట్టి ఉన్నాను ఒకటి మేకలు. జత ఇరవై ఆరున్నర చెప్తున్నారు. పెబ్బేరు మార్కెట్ అయితే వచ్చింది. ఓకే, ఇలాంటి వీడియోస్ మరింత చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అవుతుంది. ఇది ప్రస్తుతానికి మేకల మార్కెట్లో రేట్లు అనేవి మినిమం ఎనిమిది వేల నుంచి స్టార్ట్ చేసుకొని పదమూడు వేలు పైన అయితే ఒక మేకకు రేట్ అయితే నడుస్తుంది పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకేనా? అంటే మేకను బట్టి రేట్లు అయితే చెప్తుంటారు.